స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి మనవరాలైన నందమూరి సుహాసిని గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై.
అమ్మా, మీరు ఇక్కడ చేస్తే దయచేసి మీరు క్రమశిక్షణ పాటించాలి. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, కూర్చోవాలి మీరందరూ కూడా దయచేసి ప్లీజ్.
శరత్ చౌదరి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నందమూరి తారక రామారావు గారు ఒక యుగ పురుషుడు, ఒక శక పురుషుడు. What is NTR అనేది అందరికీ తెలుసు. ఎన్టీ రామారావు గారి గురించి కొన్ని విషయాలు నేను I want to share because ఆయన మా తాతగారు. కొన్ని personal things I want to share with all of you. నన్ను తర్వాత విజయవాడలో పా పాలు అమ్ముకొని ఏసీ కాలేజ్ గుంటూరుకి వెళ్ళి ఆయన డిగ్రీ పూర్తి చేసుకున్నారు. బిఏ బిఏ చేస్తూ జగ్గయ్య గారు, ఎన్టీ రామారావు గారు నేషనల్ ఆర్ట్స్ థియేటర్ స్థాపించి ఎన్నో థియేట్రికల్ ప్లేస్, నాటకాలు వేసేవారు. దాని తర్వాత ఆయన చేయని బిజినెస్ లేదు. జనతా ప్రెస్ పెట్టారు. దాని తర్వాత టొబాకో బిజినెస్ చేశారు. బాంబేలో హోటల్ కూడా నడిపారు.
రామారావు గారు గన్నవరంలో పైలట్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఆయన పైలట్ లైసెన్స్ కూడా పొందారు. ఆ రోజుల్లో నలభైయో నలభై రెండు మందో I don't remember, ట్రైనింగ్కి వెళ్తే రామారావు గారు స్టూడ్ ఫస్ట్ స్టూ ఫస్ట్ పైలట్గా ఆయన అవార్డు ఇచ్చింది ఆయనకే. అలాగే దాని తర్వాత సబ్ కలెక్టర్గా చేశారు. సబ్ కలెక్టర్ ఆ రోజుల్లో ఏడు వేల మంది సబ్ కలెక్టర్లుగా ఎగ్జామ్ రాస్తే ఏడుగురే క్వాలిఫై అయ్యారు. దాంట్లో రామారావు గారు was one of the person. కానీ ఎన్టీఆర్ గారు కొన్ని రోజులు ఆ ఉద్యోగం చేసి he wasn't satisfied because అక్కడ దాంట్లో ఉన్న కరప్షన్ అవన్నీ చూడలేక అది వదిలేసి దాని తర్వాత నాటక ప్రవేశం, నాటకాలు వేసుకుంటూ దాని తర్వాత సినీ రంగ ప్రవేశం చేశారు. అప్పుడు హీరోగా, విలన్గా ఆయన Telugu ప్రజలు ఆయన్ని ఆదరించారు. రాముడైనా, కృష్ణుడైనా, దుర్యోధనుడైనా, ధర్మరాజైనా, శివుడైనా Telugu ప్రేక్షకులు ఆయన్ని ఆదా ఆరాధించారు. రామారావు గారు మీరందరూ తెలుసు, ధర్మరాజుకి ఒక డ్యూయట్ సాంగ్ చేస్తాం అనేది సాహసం. అది ఆయన చేశారు. అది అందరూ Telugu ప్రేక్షకులు దాన్ని ఆదరించారు. హిందీలో కానీ, తమిళ్, Telugu, హిందీలో, తమిళ్, మలయాళం ఏ లాంగ్వేజ్లోనూ ఈ సాంగ్స్ చేయలేదు. Because ఎవరు సాహసించలేదు. అది రామారావు గారు చేశారు. అది Telugu ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తూనే ఉన్నారు ఆయన సాహసానికి. చైర్మన్ శరత్ చౌదరి గారు ఆయన నన్ను ఇక్కడ ఆహ్వానించి నాకు బాగా ఇంకొక విషయం చెప్పాలి. నాచారం స్టూడియోకి వచ్చేవాళ్ళు. అప్పుడు నిజంగానే ఇక్కడ రోడ్లు కానీ ఏమి కానీ సరిగ్గా లేవు. తెలుగుదేశం హయాం వచ్చిన తర్వాత ఇక్కడ అంతా డెవలప్మెంట్ ఇప్పుడు చూసినా చాలా డెవలప్ అయింది ఇక్కడ. అది కేవలం ఆ ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. సో నేను I'm really thankful to him. Sharath గారు నన్ను ఇక్కడ పిలిచినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్. ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రావటం జరిగింది. శరత్ చౌదరి గారు గూడపాటి ఫౌండేషన్ తరఫున నన్ను ఇక్కడ ఆహ్వానించారు. ఆయన ఫౌండేషన్ తరఫున ఇక్కడ మెడికల్ క్యాంప్ కానీ అన్నదాన కార్యక్రమం, చీరల పంపిణీ జరుగుతుంది. నందమూరి తారక రామారావు గారు ఒక కథానాయకుడు, మహానాయకుడు, యుగ పురుషుడు, శకపురుషుడు. ఆయన క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం ఆయన్ని ఈ స్థాయికి చేర్చింది.
నందమూరి తారక రామారావు గారు అందరూ అనుకుంటారు, ప్రజలు అందరూ ఆయనది ఒక పూల బాటని. ఆయన ఎన్నో ఉడుకుదురుకులు, కష్టాలు నష్టాలు ఎదుర్కొన్నారు. ఆయన జీవితాన్ని మలుచుకున్నారు పూలబాటగా. సో మనందరము ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఒక మెట్టు మనం ముందుకు వెళ్ళాలి. ఆయన ఒక చిన్న రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన ఎన్నో కష్టాలు ఎదుర్కొని దాని తర్వాత సినీ రంగ ప్రవేశం చేసి సినీ సినీ సినిమాలో హీరోగా, విలన్గా ఎన్నో పాత్రలు పోషించిన ఆయన ఎప్పుడు టాప్గా నిలిచారు. ఎందుకంటే Telugu ప్రజలు ఆయనకు అండగా నిలిచారు కాబట్టి. సో ఆ Telugu ప్రజలకి సేవ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నినాదమే కూడు గూడు గుడ్డ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేవారు నందమూరి తారక రామారావు గారు. సో వాళ్ళకి రెండు రూపాయల కిలో బియ్యం కానీ, పక్కా ఇళ్ల నిర్మాణం, చేనేత వస్త్ర పంపిణీ, అవన్నీ కార్యక్రమాలు చేశారు. ఇంకా అట్లా పో చెప్పుకుంటూ పోతే ఎన్నో పెన్షన్లు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు, దాని మధ్యాహ్న భోజన పథకాలు, అట్లా అవన్నీ ఇవాళ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. సో నందమూరి తారక రామారావు గారు తెలుగువారు ఉన్నంతకాలం ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారు. And once more thanks to Sharath గారు, నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.